కాంగ్రెస్ వస్తే, శివశంకర్ అన్న గెలిస్తే మాకు అభివృద్ధి జరుగుతుందని ఈ వీధులన్నీ, ఈ కాలువలన్నీ, సీసీ రోడ్లన్నీ మా ఊర్లో చాలా రోడ్లు ఉన్నాయి, అంతా అభివృద్ధి జరుగుతుందని మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
కాంగ్రెస్ మాకు ఎప్పుడు ఎన్నడూ ఉండాలని కోరుకుంటూ కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాము. కాంగ్రెస్ వస్తే మంచి పనులంతా చేస్తాము, చేసేస్తారు. కాంగ్రెస్ వస్తేనే మంచి, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి.
కాంగ్రెస్ వస్తుంది మాకు చాలా సంతోషం. శివశంకర్ అన్న గెలిపిస్తాము, చాలా మెజారిటీతో గెలిపిస్తాము.
కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ కావాలా, కాంగ్రెస్ గెలవాలి, అన్ని తావాలా కాంగ్రెస్ రావాలి.
నా పేరు అతావుల్లా, మా ఊరు చిన్నేపల్లి గ్రామము, చిన్నమంగళం పంచాయతీ మాది. టీడీపీకి గెలిపించినాము, వైఎస్ఆర్కి గెలిపించినాము. అభివృద్ధి ఏం చేయలేదు. సీసీ రోడ్లు వేస్తాము అని చెప్పినారు, మేము ఇది కాలువలు తీస్తాము అని చెప్పినారు. ఏమి ఈ వీధి శాంక్షన్ అయింది అని చెప్పినారు, వేస్తాను అని లీడర్లు కూడా వచ్చినారు, ఏం చేయలేదు. మళ్ళా క్యాన్సిల్ అయిపోయింది సీసీ రోడ్డు. ఈ సీసీ రోడ్డు ఏ రోడ్డు ఏ వీధే కాదు, ఊర్లో చాలా వీధులు ఉన్నాయి, చాలా కాలువలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కూడా ఈ వీధికి వచ్చేకి గలీజ్, చాలా గలీజ్ ఉంది, అదంతా ఉంది. మేము కాంగ్రెస్కి వేస్తాము, శివశంకర్ అన్నకి గెలిపిస్తాము. శివశంకర్ అన్నకి మేము ఆశిస్తూ ఉండేది ఈ సీసీ రోడ్లు అభివృద్ధి చేయమని చెప్తున్నాం మేము అంతే.
ఇప్పుడు ఎలక్షన్ పైపోటీ ఎలా ఉంది సార్ మీ ఊర్లో?
మా ఊర్లో కాంగ్రెస్కి శివశంకర్ అన్నకి గెలిపిస్తాము అని అందరూ మేము యూత్ అందరూ చెప్ప అనుకుంటా ఉన్నాము.
మా ఊరికి అభి అభివృద్ధి చేయాల సార్. కాలువలు వేయాల, సిమెంట్ సీసీ రోడ్లు వేయాల, జనాలకి సౌకర్యం ఉండాల. అట్లా పార్టీ ఉంటే మాకు అభిమానంతో మేము ఓట్లు వేసి వాళ్ళకి తీసుకుంటాము. మాకు కాంగ్రెస్ పార్టీ లే లే లేదనేసి మాకు బా చాలా బా బాధగా ఉండే సార్ అప్పుడు. ఇప్పుడు శివశంకర్ అన్న ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. మేము కూడా మా అంటే యూత్ లీడర్లు మొత్తం మేము పోయి అన్నసి అన్నతో మాట్లాడుకుని వచ్చినాము. అన్న మాకు మాకేం చెప్పినాడంటే మీకే మీకేం అంటే అభివృద్ధి కావాలా మీ పల్లెలకి నేను చేస్తామని అన్నారు. అన్న మీద మాకంటే నమ్మకం ఉండాది. మేము మా మేమంతా యూత్ మొత్తం మా ఊరు చిన్నేపల్లి మొత్తం కలిసి అన్నకి ఓటేసి ఎక్కువ అంటే మెజారిటీతో గెలిపించుకుంటాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మేలు వస్తామని అని చెప్పుకుంటా ఉన్నారు అందము. మేమంతా ఒక టీం అంతే.
మీరు కాంగ్రెస్ రావాలని చెప్తున్నారు.
కాంగ్రెస్ రావాలని మోడీ కూడా దిగువల్ల అంతా కాంగ్రెస్ రావాల మాకు అంతా అంతే.
ఎన్ఆర్సి కూడా ఏమో దిగుతా ఉందంట, అది కూడా బంద్ అయిపోలా అని మాకు ఇది.
మీరు కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ కావాలా, కాంగ్రెస్ గెలవాలి, అన్ని తావాలా కాంగ్రెస్ రావాలి.
नाले भी नहीं, करंट पोला डालते हैं बोला वो भी डाला नहीं। हमें वाई एस आर को जिताना बोल कहीं पहले भी जीता है, अब जब नाला भी डाला नहीं, गलिया में डालते हैं, रोडा डालते हैं, वो भी डाला नहीं। हमें हाथ खुद डालना है बोल को अब भी है सो ये रोड भी डालना, करंट पोला में डालना है, कौन भी कराए भी नहीं क्या भी नहीं, इसके ऊपर जिताते हाथ कुछ ये सब कराना। కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాము. కాంగ్రెస్ వస్తే మంచి పనులంతా చేస్తాము, చేసేస్తారు. కాంగ్రెస్ వస్తేనే మంచి. జై కాంగ్రెస్.
అన్న, మీ ఊరికి ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఈ పది ఏళ్ళు ఇంకా ఏమీ అభివృద్ధి కాలేదు మాకు. ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వీడియో చూపిస్తా ఉన్నారు కదా, ఇంత మాత్రమే ఉంది. ఇక్కడ మాకు అది వీధి లేదు, సీసీ రోడ్ ఏమీ రాలేదు, ఏమీ కాలువలు కూడా లేదు, కరెంటు స్తంభాలు కూడా లేదు. దాదాపు అంటే హండ్రెడ్ మీటర్స్ పైన దూరం ఇంకా మేము కేబుల్ తీసుకొని వచ్చినాము. అట్లుంది పరిస్థితి. ప్రజెంట్ రీసెంట్గా మా కాలనీ ఇల్లు వచ్చింది, దానికి కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ రూపీస్ దాకా ట్వంటీ థౌజండ్ దాకా మేము లంచం ఇచ్చినాము. అట్లుంది ప్రభుత్వం కూడా. మాకేమాత్రం అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ తరపున, ముందు పార్టీ లేదు, ఇప్పుడు పార్టీ ఉంది. కాంగ్రెస్ తరపున శివశంకర్ అనే వ్యక్తి పార్టీలో నిల్చున్నారు. ఇప్పుడు పలమనేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన గెలవాలని కోరుకుంటున్నాం మేమంతా, మా ఊరంతా, మా ఫ్రెండ్స్ అంతా, అందరూ. మా ఊర్లో దాదాపు అంటే నూరు ఇన్నూరు జనాల దాకా కోరుకుంటా ఉన్నాము, ఆయనకే సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు చేస్తాము, ఎప్పుడు చేస్తాము. కాంగ్రెస్ మాకు ఎప్పుడు ఎన్నడూ ఉండాలని కోరుకుంటూ కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి, జై కాంగ్రెస్.
శివశంకరన్న కోరుకుంటా ఉండాము గెలవల్లా అని. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ గెలవాలి, జై కాంగ్రెస్.